ఓకేనా? అందరికీ నమస్కారం అండి. మాది పరవాడ మండలం ఈబోనంగి గ్రామ పంచాయతీ ఫార్మాసిటీ కాలనీ జనసేన నాయకులు. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న పరవాడలో ఒక పత్రికలో ఒక నిరాధారమైన వార్త ఒకటి మా ఈబోనంగి జనసేన నాయకుల పేరుతో ఒక పేపర్లో ఒక వార్త రావడం జరిగింది. ఆ వార్త మీద ఈరోజు మేము స్పందిస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ పేపర్లో ఏం రాశారంటే, ఇళ్ల స్థలాల పేరుతో దందా అనే హెడ్డింగ్తో వార్త ప్రచురించడం జరిగింది. ఇందులో మా జనసేన ఈ బోనంగి ఫార్మాసిటీ కాలనీ జనసేన నాయకులు అని చెప్పేసి ఆ పేపర్లో స్పష్టంగా రాయడం వల్ల ఈరోజు మేము జనసేన నాయకులను స్పందించవలసిన పరిస్థితి వచ్చింది. ఆ పేపర్లో 545/3 సర్వే నెంబర్ ఈ బోనంగి సర్వే నెంబర్లో మా జనసేన నాయకులు ఏదో ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ మేము సొంతంగా చేస్తున్నట్టు, అందులో డబ్బులు కలెక్ట్ చేస్తున్నట్టు, ముఖ్యంగా డబ్బులు వసూలు చేస్తున్నట్టు ఆరోపణలతో, నిరాధారమైన ఆరోపణలతో, ఊహాగానాలతో వార్త ఒకటి రావడం జరిగింది. అది ఆ వార్త పూర్తిగా నిరాధారమైనది. అందులో ఎటువంటి ఒక్క పర్సెంట్ కూడా అందులో నిజాయితీ లేదు. ఎందుకంటే మేము జనసేన పార్టీలో పనిచేస్తున్నాం. మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎంత నిజాయితీగా రాజకీయం చేస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే అంతే నిజాయితీతో మా పెందుర్తి శాసనసభ్యులు వారు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు కూడా అంతే నిజాయితీతో ప్రజలకు మంచి చేసి మన్ననలు పొందాలనే కార్యక్రమం చేస్తారు తప్పితే ఇటువంటి కార్యక్రమాలు మా నాయకులు ఎవరూ చెయ్యరు. అలాగే వారి కింద మేము పనిచేస్తూ ఇటువంటి తప్పుడు పనులు మేము కల్లో కూడా చెయ్యము. అంత అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా మేము ఇటువంటి తప్పుడు పనులు చేయలేదు, ఇక ముందు చేయము కూడా. మా జనసేన పార్టీ సిద్ధాంతం అది కాదు. ఆ పత్రికా విలేకరు మరి ఆయన పర్సనల్గా ఏమైనా ఆ స్థలం మీద ఏదో ఆయనకి వేరే ఉద్దేశం ఉండి